Chiranjeevi సతీమణి surekhakonidela ఇటీవల కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. కోడలు ఉపాసనతో కలిసి athamma's kitchen అనే పేరుతో ఆన్లైన్ ఫుడ్ బిజినెస్ ని మొదలుపెట్టారు. మెగా కోడలు upasana athammas kitchen products ని ఎంతగా ప్రమోట్ చేస్తున్నారో చెప్పనక్కర్లేదు. సురేఖ ఫుడ్ ప్రొడక్ట్స్ తయారు చేసే సమయంలో ఫన్నీ వీడియోస్ తీసి వాటిని ప్రమోట్ చేస్తుంటుంది ఉపాసన. ఈ athamma's kitchen కి మంచి ఆదరణ లభిస్తోంది. అయితే తాజాగా lavanyatripathi చేసిన పనికి athamma's kitchen పై విమర్శలు వెల్లువెత్తాయి. కొందరు నెటిజన్లు ఈ ప్రొడక్ట్స్ పై నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇటీవల athamma's kitchen అఫీషియల్ పేజీలో lavanyatripathi ఆమె అత్త పద్మజ చేసిన ఆవకాయ తయారు చేస్తున్న ఫోటో షేర్ చేశారు. అందరూ వాళ్ళ చేతులకి గ్లౌజులు, తలకు క్యాప్స్ ధరించలేదు. దీంతో ఫొటోస్ పై కొందరు నెటిజన్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. athamma's kitchen ప్రొడక్ట్స్ విషయంలో సరైన నాణ్యత విలువలు పాటించడం లేదు. ఆవకాయ కలిపే సమయంలో చేతులకి గ్లౌస్ పెట్టుకోలేదు, జుట్టు కూడా లూజ్ గా వదిలేశారు. అందులో హెయిర్ పడితే పరిస్థితి ఏంటి? athamma's kitchen తమ ప్రోడక్ట్ విషయంలో అసలు హైజీన్ పాటిస్తుందా లేదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. దీంతో చాలా మంది నెటిజన్స్ మద్దతుగా రిప్లై ఇచ్చారు. దీంతో athamma's kitchen టీమ్ స్పందించారు. ఈ పర్సనల్ ప్యాక్ లావణ్య పద్మజ గారు తమ కోసం చేస్తున్న ఆవకాయ ఇది కాబట్టి వాళ్ళు సాధారణంగా చేశారు. నిజానికి కస్టమర్స్ కోసం చేసేటప్పుడు మేము చాలా హైజీన్ పాటిస్తాము. ఈ విషయంలో మీకు ఎలాంటి సందేహాలొద్దు. ప్రోడక్ట్స్ తయారు చేసేటప్పుడు అన్ని ప్రమాణాలు పాటిస్తామని టీం వెల్లడించారు. athamma's kitchen కి హెల్ప్ చేద్దామని లావణ్య చేసిన ప్రయత్నం దెబ్బకొట్టింది. ఇక lavanyatripathi పెళ్లి తర్వాత కూడా యాక్టింగ్ కంటిన్యూ చేస్తోంది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.